K+ News Network presents.
ఈ దినము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగము రాసి అప్పగించిన దినం. ఈ దినము ఈ రోజుకు 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని నవంబర్ 26కు 75 సంవత్సరాలు పూర్తయింది. ఈ దినము అప్పగించిన ఆ యొక్క రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలు ఈ దేశాన్ని ఎలా పరిపాలించాలి, ఎలా చేయాలి, పేదలకు ఎలా, దళితులకు ఎలా న్యాయం చేయాలి, రాజ్యాంగంలో ఎవరికి ఎంత పవరు, దేశ పరిపాలించడం ఎలా అని రాశాడు ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగాన్ని రాసిన దాన్ని బట్టి ఈరోజు ఇతర దేశాలు కూడా గౌరవించి, ఇతర దేశాలు కూడా స్ఫూర్తితో ఇండియా రాజ్యాంగం నిర్మాత రాసిన రాజ్యాంగం బట్టి ఈ స్ఫూర్తితో ఈరోజు దేశాలు కూడా పరిపాలిస్తున్నాయి. అటువంటి మహానుభావుని ఈ సమయము మనము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవడము, మనం ఆ దినమును ఈ పొద్దు జ్ఞాపకం చేసుకోవడం మనకు ఎంతో సంతోషము, మంచి దినము. ఆ విధంగా అంబేద్కర్ గారు కాంగ్రెస్ సొత్తు, కాంగ్రెస్లో ఉండి ఎంతో పనిచేసి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన దాత. మరి అటువంటి వారిని కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు అయ్యారు. కాంగ్రెస్ వల్లనే ఈ దేశం కానీ ఈ రాష్ట్రాలు కానీ ఈరోజు పరిపాలించున్నాయి. ఆయన రాసిన రాజ్యాంగములే అమలుపరుచుకుంటూ అయితే కొన్ని పార్టీలు వచ్చి ఆయన రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి దళితులకు, బలహీన వర్గాలకు అందరినీ అన్యాయం చేస్తూ పరిపాలించుతున్నారు ఈరోజు ఈ యొక్క పరిపాలకులు. అయితే ఇది ఎందుకు కాంగ్రెస్ ఆ రోజు మహానుభావులు ఏ గాంధీ మహాత్మ మొదలుకొని అంబేద్కర్ మొదలుకొని ఎంతోమంది మహానుభావులు ఈ పార్టీలో పనిచేసి ఈ కాంగ్రెస్ను ముందుకు తీసుకొచ్చి ఈ దేశాన్ని ముందుకు తీసి అనేక చిరస్థాయిగా ఉండే నిర్మాణాలు పూర్తి చేసి ఈరోజు రైతైతేనేమి, పేదలైతేనేమి పట్టెడు అన్నం తింటున్నారంటే అది కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు ఆ యొక్క శక్తిని ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా పోషించి చేశారు. అందుకాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల కూడా వాళ్ళు చేసిన నిర్మాణాలు ఉన్నాయి. ఎత్తుకుంటే ఈరోజు మహా రైల్వే ప్రాజెక్ట్ అయితేనేమి, ఎన్నో ప్రాజెక్టులు అయితేనేమి, ఎన్నెన్నో అనేక పథకాలు తెచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి ఆ రోజుల్లో 1972 ముందు మరి రైతులు అన్నం లేక అలపరిస్తున్నారు. ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో చదివి రైతులకు ప్రైవేటు బ్యాంకులు రద్దు చేసి ప్రైవేటు జాతీయకరణ చేసి ఆ జాతీయకరణ చేసిన బ్యాంకుల ద్వారా గుండా బ్యాంకు రైతులకు లోన్లు ఇప్పించి వాళ్ళని ఎంతో అభివృద్ధి చేశారు. మరి ఈరోజు చూస్తే ఉపాధి హామీ, మరి పేదలకు మూడు గుట్ల అన్నం తినాలి, వాళ్ళకి పనులు ఉండాలి అని చెప్పి ఈరోజు ఉపాధి హామీ ఎంతో ముందుకు తీసుకుపోతుంది. ప్రతి ఒక్కటి కూడా మంచి నిర్మాణ పనులు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మహామహా నాయకులు పనిచేసి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టారు.